breaking news చూస్తున్నాం. తిరుపతిలో శ్రీవారికి అపచారం జరిగింది. తిరుమల ఆలయ ఫోటో కింద రామ్రాజ్ సంస్థ ప్రచార హోర్డింగ్ పెట్టారు. అయితే స్వామివారి పెయింటింగ్ పైన రామ్రాజ్ సంస్థ కటౌట్ ను ఏర్పాటు చేశారు. తిరుమల కొండ ఫోటోపై హీరో వెంకటేష్ చెప్పు వేసుకున్న ఫోటో ఉండటంపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తిరుమల ఫోటో పైన ఇలాంటి హోర్డింగ్ కి ఎలా అనుమతిచ్చారని భక్తులు మండిపడుతున్నారు. తిరుపతిలో శ్రీవారికి అపచారం జరిగింది. తిరుమల ఆలయ ఫోటో కింద రామ్రాజ్ సంస్థ ప్రచార హోర్డింగ్ పెట్టారు. అయితే స్వామివారి పెయింటింగ్ పైన రామ్రాజ్ సంస్థ కటౌట్ ని ఏర్పాటు చేశారు. తిరుమల కొండ ఫోటోపై హీరో వెంకటేష్ చెప్పు వేసుకున్న ఫోటో ఉండటంపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తిరుమల ఫోటో పైన ఇలాంటి హోర్డింగ్ కు ఎలా అనుమతిచ్చారని భక్తులు మండిపడుతున్నారు. రైట్, టికెట్ తిరుపతిలో శ్రీవారికి జరిగిన అపచారానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ మధు అందిస్తారు. మధు,
పెట్టారు. పెట్టేటటువంటి ఆ ఫోటో ఏదైతే ఉందో కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా, బుద్ధి లేకుండా పెట్టేటటువంటి ఫోటోలు అంటే ఏంటి అంటే ఇప్పుడు మీకు కనిపిస్తున్నటువంటిది మున్సిపల్ కమిషన్. అంటే అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉండేటటువంటి మున్సిపల్ అధికారులు ఎలా అనుమతి ఇచ్చారో తెలియదు. మొత్తానికైతే అనుమతి ఇచ్చేశారు. ఇప్పుడు తొలగిచ్చేసాము, తీసేస్తున్నాము, లేకపోతే చర్యలు తీసుకుంటే ఇవన్నీ కాకమ్మ కథలొద్దు. ఈ కాకమ్మ కథలు అన్నీ కాకుండా ఒకటే స్ట్రైట్గా క్వశ్చన్, చాలా పవిత్రమైనటువంటి ఫోటో, శంకు చక్ర చక్రాలు, అదేవిధంగా ఆంజనేయ స్వామి ఫోటో, దానితో పాటు తిరుమల తిరుపతికి సంబంధించినటువంటి నమూనా మొత్తం అన్నీ కూడా ఒక ఫార్మెట్లో అక్కడ ఒక హోర్డింగ్ ఏర్పాటు చేశారు. అలా ఏర్పాటు చేసినటువంటి ఆ హోర్డింగ్ ఏదైతుందో ఆ హోర్డింగ్ పైనే మరొక హోర్డింగ్, హీరో వెంకటేష్. ఆ హీరో వెంకటేష్ రామరాజు పంచెలు, లేకపోతే ఇంకేంటలే ఇంకా వాళ్ళ ఏమన్నా అనుకోవచ్చు, కానీ ఆ రామరాజు పంచెలు అంటూ కూడా ఒక హోర్డింగ్ ఏర్పాటు చేశారు. ఇక్కడ కరెక్ట్గా ఈ ఫోటో కిందనే, అంటే పవిత్రంగా హిందువులు కొలిచేటటువంటి శ్రీవారి ఫోటో కిందనే, ఆ కింద ఫోటో ఉంటే ఆ పైననే ఈ ఫోటో, ఈ అడ్వర్టైజ్మెంట్ హోర్డింగ్. అలా ఏర్పాటు చేసినటువంటి అడ్వర్టైజ్మెంట్ హోర్డింగ్లో ఏదో పంచెలు అది ఏదో ఒక తొక్క తో తోటకూర అనుకుంటే ఆ తర్వాత సంగతి, కానీ కాలు మీద కాలు వేసుకొని హీరో వెంకటేష్ అక్కడ కూర్చొని ఉంటే ఆ కాలుకి చూస్తున్నారు కదా, ఆ కాలుకు కిందనే ఈ ఫోటోలన్నీ కూడా, ఈ హోర్డింగ్ అంతా కూడా అక్కడే ఉంది. వచ్చిపోయే భక్తులు అక్కడ పంచెలు చూడాలా, లేకపోతే నువ్వు కాలు మీద కాలు వేసుకున్నటువంటి ఆ పంచె పంచె ఎత్తుకొని, లేకపోతే కాలు మీద కాలు వేసుకున్నటువంటి నిన్ను చూడాలా, లేకపోతే కింద పవిత్రంగా చూసేటటువంటి భక్తి శ్రద్ధలతో చూసేటటువంటి అది అందులోనూ తిరుమల తిరుపతికి సంబంధించినటువంటి శ్రీవారి ఫోటో హోర్డింగ్ చూడాలా? కనీసం బుద్ధి జ్ఞానం ఏదన్నా సరే అలా ఏర్పాటు చేసేటటువంటి ఆ హోర్డింగ్లు ఏర్పాటు చేసేటప్పుడు ఏం ఏర్పాటు చేస్తున్నాము, ఏంటి అది, దాని ఎలా ఉంది, చూడ్డానికి ఎలా ఉంది, కనీసం అది ఏర్పాటు చెయ్యొచ్చా లేదా అని చూసుకోవాలి అక్కడ. అలా ఏ మాత్రం కూడా చూసుకోకుండా హీరో వెంకటేష్ అంటే ఇక్కడ హీరో వెంకటేష్ తప్పు అందామా అంటే అనొచ్చు, అనకూడదు అంటే కూడా అనకూడదు. కానీ హీరో వెంకటేష్ దానికి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నాడు. ఏది మొత్తం రామరాజు పంచలకు సంబంధించి ఆయన బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నాడు. అతను కూడా చెప్పచ్చు ముందుగానే, ఏదైనా ఇలా అడ్వర్టైజ్మెంట్లు పెట్టేటప్పుడు కనీసం చూసుకొని జాగ్రత్తలు తీసుకొని చెప్పచ్చు. కానీ ఆయనకి తెలియకపోవచ్చు. ఓకే, కాసేపు వెంకటేష్ను పక్కన పెట్టేద్దాం, ఎందుకంటే వెంకటేష్కు తెలిసి అయితే ఇదంతా కూడా జరగదు కాబట్టి రా వెంకటేష్ను పక్కన పెడదాం. మరి రామరాజ్ పంచలకు సంబంధించినటువంటి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేటటువంటి ఆ సెక్షన్ ఏదైతే ఉంటుందో వాడికి ఏమైంది, వాడి బుద్ధి ఏమైంది, ఓకే వాళ్ళు కూడా పక్కన పెడదాం. అక్కడ అనుమతి ఇచ్చి ఇచ్చింటారు కదా ఆ హోర్డింగ్ ఏర్పాటు చేయడానికి. ఆ హోర్డింగ్ ఏర్పాటు చేసేటప్పుడు వస్తారు పాపం వాళ్ళు, హోర్డింగ్లు పెట్టేటటువంటి వాళ్ళు చిన్న చిన్న గుళ్ళు, వాళ్ళకేం సంబంధం, పాపం వాళ్ళు చెప్తారే అక్కడ పెట్టండి పోయి అంటే అక్కడ పెట్టేస్తారు, అది పెట్టేస్తారు, అది అయిపోతుంది. కానీ తప్పెవరిది ఇక్కడ? సింపుల్గా అదే కదా ఎవరికైనా వచ్చేది. తప్పు ఎవరిది అంటే అది ఏర్పాటు చేసినటువంటి రామరాజు వాళ్ళది, దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి మున్సిపల్ అధికారులది, మొత్తం వీళ్ళందరూ కూడా బాధ్యులు అవుతారు. అక్కడ ఎందుకు అనుకుంటే మొత్తం దేశ దేశాలలో విదేశాలలో కూడా శ్రీవారికి భక్తులు ఉన్నారు, ప్రతిరోజు వేలాది మంది, లక్షలాది మంది భక్తులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అటువంటి పుణ్యక్షేత్రానికి సంబంధించినటువంటి ఫోటో, శంకు చక్రాలు ఉన్నాయి అక్కడ, ఆంజనేయ స్వామి ఫోటో, ఇంత పవిత్రంగా ఉన్నటువంటి హోర్డింగ్ ఏదైతే ఉంటుందో అంత పవిత్రమైనటువంటి హోర్డింగ్కు అదంతా కూడా చాలా పవిత్రంగా చూసేటటువంటి అది ఏదైతే ఉంటుందో దానికి ఏ మాత్రం కూడా ఆ చుట్టుపక్కల కూడా అసభ్యకరమైనటువంటి ఫోటోలు కానీ పనులు కానీ చేయకూడదు. కానీ అక్కడ ఆ విధంగా చేసేలాగా అక్కడ హోర్డింగ్ పెట్టారు కాబట్టి ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు ఏదో చెప్తున్నారంట, ఇప్పుడు ఏదో మేము వెంటనే తీసేస్తున్నాము, లేకపోతే ఆ ఫోటో లేకుండా చూస్తున్నాము, ఇవన్నీ వద్దు. పెట్టింది చేసింది తప్పు, చేసింది అందులో ఎటువంటి డౌట్ లేదు, చేసింది అక్కడ ఆల్రెడీ తప్పు, మిస్టేక్ is mistake. So ఇప్పుడు రామరాజు వాళ్ళది మిస్టేకా లేకపోతే అక్కడ ఉన్నటువంటి మున్సిపల్ శాఖ అధికారులదే తప్ప, హోర్డింగ్ కాంట్రాక్ట్ తీసుకున్న వాళ్ళది తప్ప, ఎవరిదైనా సరే చేశారు, తప్పు చేశారు. తిరుమల తిరుపతిలో అపచారం అయితే జరిగింది. ప్రచారమా అపచారమా తెలుసుకోవాల్సింది వాళ్ళే.
Right, thank you Madhu.